శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి. ఇప్పుడు దేవుడి గురించిన మనస్సాక్షి ఏం చెప్తుంది ఇక్కడ? దేవుడు జ్యోతిర్మయుడు అంటే దేవుడు వెలుగు అని చెప్తాను. ఏంటండి నేను ఎలా అర్థం చేసుకోవాలి? దేవుడికి కంటికి కనిపించింది ఏది లేదు, దేవుడికి తెలియని సంగతి అంటూ ఏమీ లేదు, మన దురాలోచనలు కూడా దేవుడికి తెలుస్తాయి అన్న సంగతి నీ మనసాక్షి ఉంటే అప్పుడు నీవు ఆలోచనలు దురాలోచన చేయకుండా ఉంటావు. అంటే చాలామందికి దురాలోచన వచ్చినప్పుడు దేవుని గురించిన మంచి మనసాక్షి లేదు. దేవుడికి తెలుస్తుంది, దేవుడు చూస్తున్నాడు. అసలు ఎవరు చూడకూడదో వాళ్ళు చూస్తున్నారు, ఎవరికి తెలియకూడదో వాళ్ళకే తెలిసిపోతుంది. ఇప్పుడు దేవుడికి తెలుసు, తర్వాత అదే సమయంలో నాకు తెలుసు, ఆ వ్యక్తికి తెలుసు, అవునా? నాకు తెలుసు అంటే నా విషయం నాకు తెలుసు, ఏ వ్యక్తి గురించి ఆ వ్యక్తికే తెలుసు, అవునా? ఎదుటి వ్యక్తి కంటే తన గురించి తనకే తెలుసు. అయినా సరే ఏం చేస్తాడు? దురాలోచన చేస్తాడు. ఎందుకు అంటే తన గురించిన మనసాక్షి మంచి మనసాక్షి లేదు, ఎదుటి వ్యక్తిని గురించిన మంచి మనసాక్షి లేదు. కారణం దేవుడికి అన్నీ తెలుసు అనే మనస్సాక్షి అతనికి లేదు. ఇప్పుడు చర్చిల్లో పాట పాడినప్పుడు డ్యాన్స్ వేస్తున్నారు. చెప్పండి, ఎవరు చూడాలనే మనస్సాక్షితో డ్యాన్స్ వేస్తున్నారు? అసలు పాట పాడేది ఎవరి కోసం? ఎవరిని కీర్తించడానికి? ఎవరిని మహింపరచడానికి? పాట పాడినా మాట చేత కానీ క్రియ చేత కానీ భోజనం చేసినా పానం చేసినా సమస్తము దేవుని మహిమ కొరకు చేయాలని, దేవుని మహిమ కొరకు మనం సృష్టించబడ్డామని, దేవుని మహిమ కృపా మహిమకు కీర్తి కలగడానికే మనం క్రీస్తు యేసునందు సృష్టించబడ్డామని తెలిసినప్పుడు, కానీ మనుషులు సంతోషపెట్టడానికే పాటలు, మనము ఉప్పొంగిపోవటం, మన ఆనందం. మా అబ్బాయి ఎలాగేస్తున్నాడు చూడు డ్యాన్స్, మా అమ్మాయి చూడు భలే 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 స్కిట్ వేస్తుంది, నటించేస్తుంది. అలా అంత బాగా నటిస్తుందంటే ఇంట్లో ఎంత నటించిందో అర్థం చేసుకోవాలి అమ్మ నాన్న, అంతేనా? చెప్పండి. స్టేజ్ మీద అమ్మాయి జీవించేస్తుందండి అంటే ఎన్నిసార్లు తల్లిని ఎలా మోసం చేసిందో ఆరు తేరిపోయింది. నిజానికి తెర మీద యాక్ట్ యాక్ట్ చేసేవాళ్ళు యాక్టర్లు కాదు. ఏంటండి, తెర మీద నిజ జీవితంలో రోజు మనం మీరందరూ యాక్టర్లే, మీ ఇళ్లల్లో మీరందరూ యాక్టర్లే. ప్రతిరోజు మన కుటుంబ సభ్యులు ఎదుటే మనం నటిస్తున్నాం. అడిగితే తిన్నగా సమాధానం చెప్పలేం. ఏమంటాం? ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. ఎవరితో మాట్లాడుతున్నాం? ఎవరు కాదులే.
అప్పుడే మాట్లాడు కూడా మళ్ళీ ఏమంటే కంపెనీ ఫోన్ నెట్వర్క్ కూడా చేసాడు. అంటే ఎవరు ఎవరిని గురించిన మంచి మనస్సాక్షి లేదు. చెబితే ఏమవుతుంది? మరణ భయం, చింత, అర్థం చేసుకుంటారనే ధైర్యము లేదు. వారిని గురించిన మంచి మనస్సాక్షి మనకు లేదు. చాలామందికి దేవుడి గురించి కూడా ఏంటండి, దేవుడి గురించి ఏంటి, దేవుడు ఒకవేళ నేను ఏ తప్పు చేశానో, దేవుడు నాకు ఈ శిక్ష వేశాడు, ఈ కష్టం ఎందుకు వచ్చిందో అంటే ఏదో చేశాననే కదా, ఆ మనసాక్షి కలిగి ఉండటం వల్లే కదా ఈ కీడు వచ్చింది అనేటువంటి మనసాక్షి కలుగుతున్నాడు. ఆలోచన చేయండి. ఇప్పుడు మీకు విగ్రహార్పితం గురించి చెప్పినప్పుడు అర్థమవుతుంది. విగ్రహంలో ఏమైనా ఉందా? ఏమి లేదు. ఇప్పుడు దేవుడు ఒక్కడా, ఇంకో దేవుడు ఉన్నాడా? దేవుడి విషయంలో మనస్సాక్షి అంటే ఒకే దేవుడు ఉన్నాడు, వేరొక దేవుడు లేడు. వేరొక దేవుడు లేడు. సృష్టి అంతా ఒక దేవుడే సృష్టించాడా? ఇద్దరు ముగ్గురు ఉన్నారా? ఇప్పుడు అరటిపళ్ళు ప్రసాదం తెచ్చారు, ఆ అరటిపళ్ళు సృష్టించిన దేవుడు ఎవరు? ఒకడే కదా. ఇప్పుడు అరటిపళ్ళు తీసుకెళ్ళి ఇంకొక బొమ్మ విగ్రహం దగ్గర పెట్టారు. విగ్రహం దగ్గర పలానా దేవుడు ప్రసాదం అన్నారు అన్నారు. ఇందుకే ఆ అరటిపళ్ళుని ఈయన సృష్టించాడా, ఆయన సృష్టించాడా? ఆ సృష్టించిన వాడే ఒక ఆయనే సృష్టించాడు. ఇప్పుడు ఆయనకు ప్రసాదం పెట్టాక పెట్టామని ప్రసాదం అని పెట్టినప్పుడు ప్రసాదం అన్నది ఎవరు? పెట్టినోడు. ఇస్తున్నది ఇచ్చేటప్పుడు ఏమని ఇస్తున్నాడు? ప్రసాదం అని ఇస్తున్నాడు. తీసుకున్నవాడు ఏమని తీసుకుంటున్నాడు? ప్రసాదం అని తీసుకుంటున్నాడు. అంటే ఇప్పుడు వీడు దేవుడు, దేవుడికి నేను ప్రసాదం పెడుతున్నాను అనుకుంటున్నాడు. ఈ అరటిపళ్ళు ఎలాగ వచ్చినాయో వీడికి తెలీదు. ఈ అరటిపళ్ళు సృష్టించిన దేవుడే, దేవుడు సృష్టించింది ఎందుకోసం అరటిపళ్ళు? ఎవరి కోసం? దేవుడి కోసం, మన కోసమా? మన కోసం. కానీ వీడు మన కోసం సృష్టించిన దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడు? దేవుడు అని ఒక క్యారెక్టర్ దగ్గర ఒక పెట్టాడు, ఒక చోట పెట్టాడు. పెట్టిన తర్వాత పెట్టేటప్పుడు ఏ మనసాక్షితో పెట్టాడు? దేవుడు అని మనసాక్షితో పెట్టాడు. మరలా అది తీసుకున్నప్పుడు ఏ మనసాక్షి తీసుకుంటున్నాడు? ఇది దేవుడు ప్రసాదం అని మనసాక్షి తీసుకుంటున్నాడు. ఎదుటి వారికి పెట్టేటప్పుడు ఏమని పెడుతున్నాడు? ఇది ప్రసాదం అని మనసు. తీసుకున్నోడు ఏ మనసాక్షి తీసుకుంటున్నాడు? ప్రసాదం. ఇలా ఇలా అనుకుని అత్తుకుని దేవుడిని తలుసుకొని తిన్నాడు. అర్థమైంది మీకు? ఇప్పుడు అరటిపండ్లు ఏమైనా ఉందా? లేదు. అరటిపళ్ళకి ఏమైనా వచ్చిందా? రాలేదు. అరటిపండ్లు ఏదైనా పోయిందా? పోలేదు. అరటిపండు కలర్ ఏమైనా మారిందా? రుచి ఏమైనా మారిందా? ఏదైనా మారిందా? ఏదైనా మారితే దేవుడికి అర్పించాడు అనే మనసాక్షిలో ఏదైనా మారిపోతే అప్పుడు మన మనసాక్షి మారిపోవడంలో తప్పులేదు. కానీ తినేటప్పుడు ఏమని తింటున్నాడు అనేదే ఇంపార్టెంట్. ఇది విగ్రహానికి అర్పించింది, ఇది దేవుడి ప్రసాదం అనే మనస్సాక్షితో తింటున్నాడు అనుకోండి, అది తప్పు.
అది అపవిత్రం. ఎవరిని అపవిత్రపరిచింది? మనసాక్షిని. ఎవరు మనసాక్షిని అపవిత్రపరిచింది? ఎవరైతే ప్రసాదమని ఎంచి తింటున్నారో, వేరొక దేవుడు ఉన్నాడు అనుకుని తింటున్నారో వాళ్ళ మనస్సాక్షి అపవిత్రమైంది. కాబట్టి తినకూడదు అని చెప్పింది ఎవరి గురించి? సొంత మనసాక్షి గురించా, ఎదుటివారి మనసాక్షి గురించా? ఎదుటివారి మనసాక్షి గురించి తినకూడదని చెప్పాడు. అంటే ఇప్పుడు నేను విగ్రహార్పితం తింటున్నాను, తింటున్నప్పుడు బలహీనుడైన సహోదరుడు చూశాడు, చూసి ఈయన విగ్రహార్పితం తింటున్నాడేంటి అంటే వేరొక దేవుడు ఉన్నాడా, ఆ దేవుడు ప్రసాదం తినొచ్చా మనం, వాళ్ళ దేవుడు కూడా దేవుడేనా అని చెప్పేసి ఇంకో దేవుడు ఉన్నాడని ఆలోచనలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోలేదా? ఆటోమేటిక్గా ఉన్నాడు. అప్పుడు ఎదుటివారి మనసాక్షి ఎందుకు పాడైపోయింది. అదే రోమపత్రిక పద్నాలుగు అధ్యాయంలో చెప్పాడు అనమాట. భోజనం నిమిత్తం దేవుని పనిని పాడు చేయకండి. అన్నీ తినొచ్చు, అన్నీ పవిత్రమే, కానీ ఎవరికైనా ఇది నిషిద్ధము అని ఎంచుకుంటే, అంటే ఎంచుకునుట అంటే అర్థం ఏంటి? మనసాక్షి. ఇది అర్పితము, ఇది అర్పితం కాదు, ఇదంతా దేవుని సృష్టే. అన్నీ ఒకే ఒక దేవుడు సృష్టించాడు, ఆయనకి తెలియదంటూ ఏమీ లేదు. ఇది ఇది గమనించాలి ఫస్ట్. ప్రతిదీ ఆ జ్యోతిర్మయుడైనటువంటి తండ్రి నుండే నాకు వస్తుంది. ఒకడు సమస్తాన్ని తినవచ్చని నమ్ముతున్నాడు, ఒకడేమో కొన్ని తినకూడదు అంటున్నాడు. అంటే తేడా ఎవరిలో ఉంది? ఇందాక చెప్పాను కదా, అభిప్రాయం మనిషి మనిషికి మారిపోతుంది కదా. అది ఇప్పుడు తినొచ్చు అనేవాడిది ఒక మతం, తినకూడదు అనేది ఇంకొక మతం. మరి ఎవడు నిజంగా మతంలో లేకుండా ఉంటాడు అంటే ఎదుటివాడి క్షేమం కొరకు తినాల్సి వస్తే తినాలి, మానేయవలసి వస్తే మానేయాలి. ఈ సమస్త పదార్థాలని కూడా ఆ పరమాత్ముడే సృష్టించాడు అని అతనికి అర్థమయ్యేట్లాగా చెప్పాలి. చెప్పలేనప్పుడు ఇంకో దేవుడు ఉన్నాడని నమ్మేవాడి ముందర ఈ జ్ఞానం కలిగిన వాడు తినకూడదు. అంటే మన జ్ఞానాన్ని బట్టి ఎదుటివాడు నశించిపోకూడదు. అంటే ఇప్పుడు అసలు ప్రభువుని నమ్మటంలో మన క్షేమం ఉందా, ఎదుటివాడి క్షేమం ముఖ్యమా? మీరు యేసు ప్రభువుని నమ్ముకున్నారు. యేసు ప్రభు నమ్ముకుందే నీ ఆశీర్వాదం కోసం, నేను బాగుండడం కోసం, నేను సంతోషంగా ఉండటం కోసం అని ప్రతి వ్యక్తి అనుకుంటున్నాడు కదా. నేను బాగుండాలి, నేను ఆశీర్వదించబడాలి, నా కుటుంబం బాగుండాలి. అసలు నిజానికి యేసు ప్రభు నమ్మిన వాడు ఎదుటివానికి మేలు చేయాలి, ఎదుటివాడికి ఆనందం కొరక తన ఆనందం కొరక. అసలు దేవుణ్ణి నమ్ముకునేది, దేవుణ్ణి పూజించేది ఎవరి కోసం చెప్పండి? అసలు విషయం అది. మీకు గలతీ పత్రిక అయినా, రోమా పత్రిక అయినా, విషయాలు హెబ్రీ పత్రిక అయినా, ఇవన్నీ మనకు చెప్పేది ఏంటంటే ఎక్కువగా అసలు మనం భక్తి చేస్తుంది మన కోసం కాదు, ఎదుటివాని కొరకు మేలు చేసి చూసుకోవాలి. అంటే ఎదుటివారంటే ఎవరు? ఇప్పుడు నా ఎదుటి ఉన్న నా భార్య, నా ఎదుటున్న నా కుమారుడు, అవునా, నా ఎదుట ఉన్న నా సహోదరులు. నేను ఎవరికి కీడు చేయకుండా చూసుకోవటమే. ఎప్పుడు చేయకుండా ఉంటాను? నేను చేసేవన్నీ దేవుడికి తెలుసు అన్నప్పుడు, నేను చేసేవన్నీ దేవుడు లెక్క రాస్తున్నాడు అన్నప్పుడు, అవునా? నేను దేవునికి లెక్క చెప్పాలన్నప్పుడు ఇక్కడ నేను చదివేసి ముందుకెళ్తాను, ఇలా వివరించుకెళ్తే చాలదు, అసలు అంత సమయం చాలదు. ఎందుకంటే దేవుని గురించిన మనస్సాక్షి విషయంలో, మనుషులు గురించినటువంటి విషయంలో అసలు మనుషులకి ఏమీ తెలియదు. మనిషి ఈ విషయంలో జీరో అయిపోయాడు అంటే తన గురించి తనకు తెలియదు, దేవుడి గురించి తనకు తెలియదు. దేవుడి గురించి అర్థమైతే మనిషి గురించి ఆటోమేటిక్గా తన తన గురించి తనకు తెలిసిపోద్ది. కనుక అందరూ దేవుణ్ణి నమ్ముకున్నామని అనుకుంటున్నారు, కానీ నిజానికి వాస్తవానికి ఎవరు కూడా దేవుణ్ణి దేవునిగా తెలుసుకొని ఆయన మంచితనము, ఆయన ప్రేమ అర్థమయ్యి ఎవరు ఆయన నమ్ముకోలేదు. ఏడు అందరూ మొక్కారు, మా అమ్మ మొక్కింది, నేను మొక్కాను, మా నాన్న మొక్కాడు, నేను మొక్కాను, మా బంధువులు మొక్కారు, మా కులస్తులు మొక్కారు, అందరూ మొక్కుతున్నారు, దేవుడు అని చెప్పారు, అంతే. ఎవరికి దేవుడి గురించిన అవగాహన? అసలు ఈ సృష్టిలో దైవ స్వరూపం ఎక్కడుంది, దేవుని పోలిక ఎక్కడుంది, ఎవరిలో ఉంది అంటే ఏం చెప్తారు మీరు? మనిషిలోనే ఉంది, మనలోనే ఉంది. ఓకే, మంచిది, మనిషిలోనే ఉంది. కానీ బయట మనకు ఇంకొక మాట వినపడుతుంది. అంటే ఏంటంటే సృష్టికర్త యొక్క ఉనికి విశ్వమంతా ఉంది అని. అవునా? ఉందా లేదా? ఉంది. విశ్వమంతా సృష్టికర్త యొక్క ఉనికి ఉంది, సృష్టికర్త యొక్క లక్షణాలు ఉన్నాయి, సృష్టికర్త యొక్క శక్తి సామర్థ్యాలు విశ్వంలో ఈ ప్రకృతిలో మనకు కనిపిస్తున్నాయి. కానీ ఆయన స్వరూపము, ఆయన పోలిక మాత్రం మానవుల్లోనే ఉంది. ఇప్పుడు దేవుడు ఆత్మ, మానవుడు కూడా ఒక ఆత్మను కలిగి ఉన్నాడు. నరుని ఆత్మ ఎవరు పెట్టిన దీపమని? దీపము అన్నాడు. దీపమా చీకటా? దీపం అంటే వెలుగు, ఓకేనా? దీపం అంటే ఏంటి? వెలుగు. ఇంతకీ మనిషికి వెలుగు ఎవరు? మనిషికి దీపం ఎవరు? ఇప్పుడు మళ్ళీ దేవుని ఆత్మ. అంటే ఇంకో రకం, మనిషికి దీపం ఎవరు అంటే వాక్య ప్రకారంగా చూస్తే వాక్యమే మనకేమయ్యాడు? వెలుగయ్యాడు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు. అంటే ఇప్పుడు మనలో వెలుగై ఉన్నది ఎవరి జీవం? దేవుని జీవం. దేవుని జీవం ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఎవరు? దేవుని జీవం. ఆ జీవం మనకేమైంది? వెలుగై ఉంది. అదే మన ఆత్మ. శరీరం మనం కాదు, ఆత్మయే మనం అంటున్నాం. ఆ ఆత్మ దేవుడు ఏమై ఉన్నాడు? ఆత్మై ఉన్నాడు. అసలు మానవుడు ఏమై ఉన్నాడు? ఆయన పరమాత్మ అయితే మనం జీవాత్మలం అయ్యాం. అందరూ ఆయన నుండే వచ్చాం. అందరూ పరమాత్మ స్వరూపాలే వాస్తవానికి. హైందవుల ఆత్మలు ఎవరి స్వరూపాలు చెప్పండి? ముస్లింల ఆత్మలు ఎవరి స్వరూపాలు చెప్పండి? ఆఫ్రికా వాళ్ళ ఆత్మలు ఎవరి స్వరూపాలు? చైనా వాళ్ళ ఆత్మలు ఎవరి స్వరూపాలు? జపాన్ వాళ్ళ ఆత్మలు ఎవరు? పాకిస్తాన్ వాళ్ళ ఆత్మలు ఎవరి స్వరూపాలు చెప్పండి? ఈ లోకంలో మళ్ళీ సమాజంలో కులాలు ఉన్నాయి. ఒక కులం వాళ్ళ ఆత్మ ఎవరి స్వరూపం, ఇంకో కులం వాళ్ళ ఆత్మ ఎవరి స్వరూపం?
అంటే మానవులందరిలోనూ దేవుని స్వరూపం ఉందా లేదా? ఉన్నా కూడా మరి కులాలు ఎందుకు పెట్టారు? పెట్టిన వాళ్ళు ఎవరు? ఈ మనుషులే. అంటే మనిషిని గూర్చిన మనస్సాక్షి పాడు చేసింది ఎవరు? మనిషే. దేవుడు గూర్చిన మనస్సాక్షి పాడు చేసింది ఎవరు? మనిషే. కొన్నిసార్లు మన మనస్సాక్షిని మనం పాడు చేసుకుంటున్నాము. అర్థమైందా? అర్థం కాలేదా? కొన్నిసార్లు ఎదుటివారి మనస్సాక్షిని పాడు చేస్తున్నాం మన అజ్ఞానంతో. కొన్నిసార్లు మన మనస్సాక్షిని మనమే పాడు చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈయన దేవుడు, ఆయన అన్నీ తెలుసు అని లేనప్పుడు, ఆ గ్రహింపు లేనప్పుడు తప్పు చేస్తున్నాం. ఈయన నా తండ్రి, నాకు జన్మనిచ్చినవాడు, నన్ను ప్రేమించేవాడు, నా కోసం బ్రతికినవాడు, నా కోసం అన్నీ సిద్ధపరిచినవాడు, నన్ను ఇన్ని రోజులు పెంచినవాడు, నాలో ఆనందించినటువంటి వాడు, నన్ను బట్టి ఆనందించాలనుకుంటున్నాడు, నన్ను బట్టి సంతోషించాలనుకుంటున్నాడు, నా బాగు కోరుకునేవాడు, నా మేలు కోరుకునేవాడు, నా అభివృద్ధిని కోరుకునేవాడు, నా సంతోషం కోసం తన సంతోషాలని వదిలివేసుకున్నవాడు. ఈమె నా అమ్మ, నా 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 తన రక్తాన్ని తన మాంసాన్ని నాకు పంచిచ్చింది, నా నా నాకు పాలిచ్చి పెంచింది, నా ప్రతి అవసరాన్ని తీర్చింది. ఈ అమ్మని, అమ్మ దగ్గర నేను ఎలా మాట్లాడాలి? అమ్మని నేను ఏ విధంగానైనా బాధ పెట్టొచ్చా? అమ్మతో నేనేం అబద్ధం చెప్పొచ్చా? అమ్మలో ఉన్న పోలికేంటి? అమ్మలో ఉన్న ఆత్మ ఏంటి? అలా అమ్మలో ఉన్నటువంటి స్వరూపం ఏంటి? నాలో ఉన్న స్వరూపం ఏంటి? ఇలా ఆలోచన చేస్తే ప్రియులారా, దేవుడు మనుషులలో ఉంచిన సాక్ష్యాన్ని కాకుండా ప్రతి వ్యక్తి ఎదుటి వ్యక్తి గురించి ఒక సాక్ష్యం కలిగి ఉంటున్నాడు. అది నిజం కాదు. నేను మీకు వాక్యం చూపిస్తాను, చదివేసి అక్కడికి వెళ్తాను. పంతొమ్మిది వచనం ఒకసారి చూడండి. నా ప్రియ సహోదరులారా, మీరు సంగతి ఎరుగుదురు గనక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడివాడును, మాట్లాడుటకు నిదానించువాడును, ఆ కోపించుటకు నిదానించువాడై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత అంటే మనిషి మనిషి మీద కోపపడ్డం, ఎవరు ఎవరి మీద కోపడినా ఏమనిపిస్తుంది? ఒక మనిషి ఒక మనిషి మీద ఏ బంధంలోనైనా సరే కోపపడితే సంతోషం కలుగుద్దా? ఎవరి కోపం మీకు సంతోషాన్ని ఇస్తుంది చెప్పండి నాకు? ఎవరి కోపము ఏ మనిషికి అసలు మీకు సంబంధం లేదు, మీకు అసలు సంబంధం లేదు, వాళ్ళకి మీకు ఎటువంటి సంబంధం లేదు. మీరు బస్ స్టాండ్లో ఉన్నారు, మీరు ఒక పక్కన కూర్చున్నారు, అక్కడ భార్యాభర్తలు ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు, కొట్టేసుకుంటున్నారు, బూతులు తిట్టేసుకుంటున్నారు, మీరు చూస్తున్నారు. వాళ్ళ వాళ్ళ కోపం వల్ల ఎంత చికాకు జరుగుతుందో, ఎంత అల్లరి జరుగుతుందో మీరు చూస్తారు. మీకు సంతోషం కలుగుతుందా, బాధ కలుగుతుందా? ఇప్పుడు పురుషుణ్ణి కొట్టేస్తుంది అనుకోండి స్త్రీ, అప్పుడు పురుషుని మీద జాలి కలుగుతుంది. స్త్రీని కొట్టేస్తున్నాడు బీభత్సంగా, అప్పుడు స్త్రీ మీద జాలి కలుగుతుంది. ఒక సీరియల్ చూస్తున్నారు అనుకోండి, మీరు ఒక సీరియల్ చూస్తుంటారు కదా, సీరియల్ చూసేవాళ్ళు కదా తెలుస్తుంది కదా, అప్పుడు మీరు ఎవరి పక్షాన్ని వెళ్ళిపోతారు? ఎవరు బాధించబడుతూ బలహీనులుగా ఉన్నారో వాళ్ళ పక్షాన, ఎవరు మంచి వాళ్ళుగా ఉన్నారో వాళ్ళ పక్షాన. అవునా? అత్తగారు మంచిది, కోడలు బాధ పెడుతుందంటే అత్తగారు తరఫున మారిపోతారు. కోడలు మంచిది, అత్తగారు బాధ పెట్టేస్తుంది, అత్తగారు గయ్యాలు గంప అంటే కోడల తరఫున మారిపోతారు. అవునా కదా? అంటే మీ మీ దృక్పథం ఏమవుతుంది? మీ ఆలోచన ఏమైపోతుంది? మీ మనసాక్షి ఏమైపోతుంది? క్యారెక్టర్ని బట్టి వాళ్ళు సపోర్ట్ చేసేస్తున్నారు. అంటే నిజానికి మీకు వాళ్ళ గురించి ఏమైనా తెలుసా? లేదు. వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు, వాళ్ళు యాక్ట్ చేసే దాన్ని బట్టి మీ మనసాక్షి మారిపోతుంది, అటు ఇటుగా మారిపోతుంది. కానీ ఇక్కడ మీ ఇంట్లో, మన ఇంట్లో, మన జీవితంలో ఏం జరుగుతుంది అక్కడ చూడండి. ఎవరైతే బాధించబడుతున్నారో, అంటే బాధిస్తున్నారో వాళ్ళకి ఎవరైనా వ్యతిరేకంగా వచ్చి వాళ్ళు ఎదుర్కొని వాళ్ళని కొట్టినా, వాళ్ళకి మాట జవాబు చెప్పినా మనకు ఆనందం కలుగుతుంది. అంటే మనం ఏం చేసాం? ఇన్వాల్వ్ అయిపోయాం ఆ కథలోకి, ఆ స్టోరీలోకి వెళ్ళిపోయి అది కల్పితం అని చెప్పి తెలిసిన ఏంటి, ఇప్పుడు అత్తగారు కోడల్ని ఏం చేస్తుంది? బాధ పెట్టేస్తుంది. కోడలు ఆటోమేటిక్గా ధైర్యం తెచ్చేసుకొని ఏదో పూనకం వచ్చేసి అత్తగారిని కుమ్మేసింది, అంటే మనకు ఆనందం వచ్చేసింది. ఇప్పుడు కోడల కోపం, ఎదురు తిరగడం అనే కోపం మనకేమించింది? ఆనందం కలిగించింది. ఇంతకీ ఇది నిజమా కల్పితమా? కల్పితం. అదే ఫైట్ సీన్ మన ఇంట్లో జరిగింది, మనకు భయం వేస్తుందా ఆనందం వేస్తుందా? అది రియాలిటీకి కల్పితానికి తేడా. గుచ్చుకుంటాయి అనమాట, గుణపం పోటులాగా ఉంటుంది అది. వాళ్ళు డబ్బులు తీసుకుని ఏడుస్తారు, ఏడిపిస్తారు. వీళ్ళు డబ్బులు ఇచ్చి లేదా ఇవ్వలేదని ఏడుస్తారు, ఏడిపిస్తారు. అంతేనా తేడా? అదే అది విషయం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఎవరి కోపము ఎవరికి ఇష్టము ఉండదు. వాస్తవానికి కల్పిత కథలో నవ్వుకుంటాం. ఆ కోపం వల్ల ఏదైనా మంచి జరుగుతుంది క్యారెక్టర్కి, మనం ప్రేమించే క్యారెక్టర్కి మంచి జరుగుతుందంటే కొంతమంది ఇన్వాల్వ్ అయిపోయి ఆడళ్ళు, అదిగో నువ్వు వెనక్కి తిరిగి చూడే బాబా, అడు వచ్చేస్తున్నాడు తిరిగి చూడు అని చెప్తూ ఉంటారు. ఎక్కడ సీరియల్ సినిమా వస్తావు అంటే ఇన్వాల్వ్ అయిపోతున్నారు. అదే ఇంట్లోకి వచ్చేటప్పటికి కొడుకు విషయంలో ఒకలాగా, కోడల విషయంలో మరొకలాగా. ఒకప్పుడు కోడలుగా తను అనుభవించిన కష్టం తర్వాత అత్తగారులాగా అయిన తర్వాత నా కోడలు ఇలా ఉండకూడదు అని అనుకుంటుందా? మా అత్తగారిని ఉన్నట్టుగా ఉండకూడదు, నేను ఒక మంచి అత్తలాగా కాదు అమ్మలాగా ఉండాలి అని అనుకునే వాళ్ళు ఎంతమంది? ఎవరికైనా యేసు ప్రభు ప్రేమ అర్థమైతే తప్ప అందరూ అనుకోలేరు. ఇక్కడ విషయం ఏంటంటే ముఖ్యంగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఇది చాలా మందికి అర్థం కాలే. నా జీవితంలో నేను యేసు ప్రభు నమ్ముకొని పరిచర్య చేస్తున్నప్పటి నుంచి ఈ వాక్యము, ఈ లేఖనము నన్ను ఎన్నోసార్లు ప్రశ్నించింది. కానీ నాకు నిన్న మొన్నటి వరకు అర్థం కాల. నిన్న మొన్నటి వరకు నాకు అర్థం కాల. ఎక్కడో అక్కడ సందేహమే. నా కోపంలో న్యాయం ఉందని అనుకునేవాడిని నేను. కానీ ప్రతి వ్యక్తి తన కోపంలో న్యాయం ఉందని అనుకుంటాడు. ఆ కోపం వల్ల ఎదుటి వ్యక్తి బాధపడితే అది న్యాయమైన కోపమేనా చెప్పండి? కాదు. అంటే ఏ వ్యక్తికి ఎదుటి వ్యక్తికి వల్ల కీడు జరగకూడదు, ఎవరికైనా, ఎవరికి ఎవరి వల్ల కీడు జరగకూడదు, ఎవరి వల్ల ఎవరికి నష్టం జరగకూడదు. మంచి చేయకపోయినా పర్లేదు, చెడు మాత్రం చేయకూడదు. అదే వాక్యం చెప్తుంది. మీరు ఎటైనా ఎటైనా వెళ్ళండి. అది అది ప్రేమ అంటే. ఎదుటి వారిని గురించి మనం వాళ్ళు సంతోషంగా ఉండటం కోసం మనం బాధ అనుభవించినా పర్లేదు, కానీ మనం మాత్రం ఎదుటి వారిని బాధ పెట్టకూడదు. అది బైబిల్ యొక్క సందేశం. అదే మీరు ఒకరినొకరు ప్రేమించాలి అన్న ఆ అందులో ఉన్న సారాంశం అదే. ఇక్కడ విషయం ఏంటంటే, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. దేవుని నీతి ఏంటి? ఎవరు తప్పు చేయకూడదు, ఎవరు పాపము చేయకూడదు, ఎవరు ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరు ఎవరిని హింసించకూడదు. అవునా? అందరూ సంతోషంగా ఉండాలి, పిల్లలందరూ సంతోషంగా ఉండాలి. ఏ తల్లిదండ్రుని ఏం కోరుకుంటారు? అందరూ సంతోషంగా ఉండాలనే కదా. ఒక వివాహంలో ఏమని ఆశీర్వదిస్తారు? వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలనే కదా. ఆశీర్వదించి మళ్ళీ రేపు పొద్దున వాళ్ళిద్దరి మధ్య పుల్లలు వేసేస్తూ ఉంటారు. సంతోషంగా ఉన్నా చూడలేరు, అలా అని చెప్పేసి వాళ్ళిద్దరు దెబ్బలాడుకుంటూ ఏడుస్తూ ఉన్నా వీళ్ళు చూడలేరు. అంటే వీళ్ళకి ఏం కావాలో వీళ్ళకే క్లారిటీ లేదనమాట. చాలామంది పరిస్థితి అది. ఇక్కడ చూడండి ఇరవయో వచనం, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు, అందుచేత అన్నాడు. ఈ ఒక్క వాక్యం అర్థమైతే మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. అందుచేత అన్నాడు. నరుని కోపము ఏ నీతిని నెరవేర్చదు? దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత అన్నాడు. కొంతమందికి అర్థమైన ఈ మీటింగు సార్థకమైనట్టే, ధన్యమైనట్టే. అందరూ కూడా ఇరవయో వాక్యం చదువుకుంటారు, కానీ ఇరవై ఒకటో అంటే ఒకటి ఇరవై అన్న తీసుకుంటారు, లేకపోతే ఇరవై ఒకటి అన్న తీసుకుంటారు. కానీ ఈ రెండు కలిపి అర్థం చేసుకుంటేనే మనకు మెసేజ్ అర్థమవుద్ది, లేకపోతే అర్థం కాదు. మనస్సాక్షి గురించి చెప్పాలంటే ఆది కాండము నుంచి మొత్తం ప్రతి విషయం, ప్రతి సందర్భాన్ని మనం పోల్చుతూ చెప్పుకొచ్చి ఉండొచ్చు. ఆదాం దగ్గర నుంచి మోషే వరకు ఉన్న కాలం, అంటే ధర్మశాస్త్రం వచ్చే వరకు ఉన్న కాలాన్ని మనస్సాక్షి కాలం అంటారు. ధర్మశాస్త్రం వచ్చే వరకు కూడా ఆదాం దగ్గర నుంచి, అంటే నోవహు జలప్రలయం దగ్గర నుంచి మోషే ధర్మశాస్త్రం వచ్చే వరకు కూడా ఉన్నటువంటి మధ్య కాలాన్ని మనస్సాక్షి కాలము అంటారు. బైబిల్ పండితులు విడదీశారు. అంటే అప్పటికి పాపమేంటో, పుణ్యమేంటో, మంచేంటో, చెడేంటో తెలియదు. ఇంకొక విషయం, ఆది కాండంలో ఒక మాట తీసి అక్కడికి వద్దాం చూడండి. ఆది కాండము మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను. ఈ మాట అర్థం చేసుకోండి. ఇప్పుడు మనలో అన్నాడు కదా, మనలో అంటున్నప్పుడు మనకు కలిగే అభిప్రాయం ఏంటి? తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు ఉన్నారు అని మొదట అభిప్రాయం కలిగి ఉంటారు అందరూ, అంతేనా? మనలో అన్నాడు కదా. ఇప్పుడు ఒక్కడే ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఏమని పలకాలి? మంచి చెడ్డలు ఎరుగునట్లు ఆదాము నా వంటి వాడయ్యాడు అని చెప్పాలి, అవునా? కానీ ఏమని చెప్పాడు? మనలో అని చెప్పాడు. మంచి చెడ్డలను ఎరిగే విషయంలో ఆదాము మనలో ఒకని వంటి వాడయ్యాడు అన్నాడు. అంటే దేవుని కుటుంబంలో దేవుడికి ఏం తెలుసు? మంచి చెడ్డ తెలుసు. ఏంటంటే ఇప్పుడు మంచి చెడ్డలు ఎరగటంలో ఆదాము కూడా మంచి చెడ్డలు ఎరిగిన దేవుని కుటుంబంలోకి వచ్చాడు, లెక్కలోకి వచ్చాడు. అర్థమైందా? ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మంచి చెడ్డలు ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడయ్యాడు అంటే దేవుడికి ఏం తెలుసు అని అర్థమవుతుంది, మంచి చెడ్డలు తెలుసు అని అర్థమవుతుంది. ఇప్పుడు అదే సంగతి ఇంతకు ముందు ఆదాము పాపం చేయకముందర ఆదాముకి మంచి చెడ్డలు తెలుసా? తెలీదు. ఆదాముకి ఒకే ఒక ఆజ్ఞ ఉంది, పండు తినొద్దు అంతే. తింటే సస్తావు అంతే. తింటే వచ్చే పర్యవసానం ఏంటి? తింటే వస్తే పర్యవసానం ఏంటి? చచ్చిపోతావు. ఆ సావు ఎలాంటి సావు? శరీర సావా, ఆత్మకు సావా, ఆధ్యాత్మిక సావా, ఏదన్నదే ఓకే పక్కన ముంచితే, తింటే నువ్వు చచ్చిపోతావు అన్నాడు. అంటే ఇప్పుడు ఆదాముకి ఏ మనసాక్షి ఉండాలి? తింటే చచ్చిపోతాను అనే మనసాక్షి ఉండాలి. అంటే దేవుడు చెప్పింది నమ్మాలి. నమ్మితే దేవుని మాట అతనికి ఇచ్చే మంచి మనసాక్షి ఏంటి? నువ్వు తింటే చచ్చిపోతావు. కానీ దుష్టుడు వచ్చి ఆదాముకి ఇచ్చిన మనసాక్షి ఏంటి? నువ్వు సావనే సావు. మళ్ళీ ఒక వరం ఇచ్చాడు, ఏమని? నువ్వు సావు, కానీ అది అసలు బోధ, నువ్వు దేవదూతలాగా ఉంటావు, దేవత వల్లే ఉంటావు. దేవదూత కూడా కాదు, ఏమన్నాడు? దేవతల వల్లే ఉంటారు అన్నాడు. ఇప్పుడు ఈ మాట దేవుడు చెప్పాడా ఆదాము అవ్వలకే? చెప్పలేదు. అంటే ఇప్పుడు దేవుడేమో ఒకటి చెప్పాడు, దుష్టుడు వచ్చి ఇంకోటి చెప్పాడు. ఇప్పుడు దేవుని మాట నమ్మారా, దుష్టుని మాట నమ్మారా? వాళ్ళు నమ్మింది ఎవరు? అవ్వమ్మ. అవ్వమ్మ ముందు పడిపోయింది. ఇప్పుడు ఆమె వచ్చింది, ఆ పండు తెంపింది, తిన్నదే. ఇప్పుడు చూడండి విషయం ఏంటంటే అక్కడ పండు తిన్నంటనే ఈమె చచ్చిపోయిందా? పండు తిన్నంటనే అవ్వమ్మ చచ్చిపోవాలి యాక్చువల్గా, అవునా? ఎందుకు సావలేదో నాకు జవాబు చెప్తే మీకు అర్థమవుతుంది. అవ్వమ్మ ముందు తినేసింది, తినేసినప్పుడే చచ్చిపోవాలి. నిశ్చయంగా ఈ పండు తిను దినమున మీరు మీరు నువ్వు కాదు మీరు చచ్చెదురు అన్నాడు, అవునా? మీరు అంటే ఇప్పుడు వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇద్దరు, ఆదాము అవ్వ, అవునా? ఇద్దరికి ఆజ్ఞాపించాడు. ఇప్పుడు తిన్నది ఎవరు? అవ్వమ్మ. మరి తిన్న వెంటనే అవ్వమ్మ చచ్చిపోవాలి కదా ఆజ్ఞ ప్రకారంగా, ఎందుకు సావలేదు? ఇప్పుడు ఆదాములోంచి అవ్వమ్మ వచ్చింది. ఆదాము ఎక్కడి అవ్వమ్మ ఎక్కడి నుంచి వచ్చింది అంటే మొదటి మనుషుడు ఆదామా అవ్వ? ఆదాము. ఆదాము కొరకు అవ్వ, అవ్వ కొరకు ఆదామా? అదే వాక్యం చెప్తుంది. ఆదాము మోసపరచబడ్డా? అవ్వమ్మ మోసపరచబడింది. అందుకనే స్త్రీ బలహీనమైన ఘట్టమైంది. ఓకేనా? దీన్ని ఇదే సృష్టిలో ఉంది, ఇదే వాక్యంలో ఉంది, ఇంకెంతకు మించి బయట ఏమీ లేదు. సృష్టి ఆది నుండి ఇప్పుడు వరకు జరుగుతున్నది అదే, ఇక ముందు జరగబోయేది కూడా అదే. కానీ దీన్ని దెబ్బతీసే ప్రణాళికలో వాడు ఉన్నాడు, దుష్టుడు. వాడు వచ్చి మీరు సావనే సావరు. దేవుడు చెప్పిందండి చచ్చిపోతారని, దుష్టుడు చెప్పిందేంటి చావరని. ఇంకొక వరం ఇచ్చాడు, దేవతల్లా ఉంటారని. అప్పుడు ఆటోమేటిక్గా అవ్వమ్మ గారి మనస్సాక్షి ఏమైంది? పాడైపోయింది. చచ్చిపోతానని మనస్సాక్షి పోయి దేవతలాగా అయిపోతాననే దురాశ కలిగింది, ఆలోచన కలిగింది, దురాలోచన స్టార్ట్ అయింది. ఏ మనిషి అయినా ఇలా శోధించబడతాడు ప్రతి ప్రతి ప్లేస్లో, ప్రతి చోట, ప్రతి సందర్భంలో. ఇది నాకు మంచా, నాకు చెడా, నేను ఏమవుతాను, నాకేమొస్తుంది, నువ్వు గొప్పోడివి, నువ్వు భలే సాధించావు, నన్ను అందరూ పొగడాలి, నన్ను అందరూ చూడాలి. ఈరోజు అందరికీ ఉన్న జబ్బు ఏంటి? సెల్ఫీ అంతే. నన్ను అందరూ చూడాలి. ఆ బలి చెప్తున్నాడు, ఆ భలే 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 భలే, నువ్వు సూపరు, నువ్వు సూపరు, నువ్వు సూపర్ అనాలి అందరూ మనల్ని. మనుషులు మెప్పు, మనుషులు మెప్పు, మనుషులు మెప్పు. ఒక పాస్టర్ నేనే కనపడాలి, ఒక గురువు నేనే కనపడాలి, అందరూ నా వైపే తిరగాలి, అందరూ నా దగ్గరికి వచ్చేయాలి, లక్షలాది మంది మా సంఘానికి వచ్చేయాలి, అది పెద్ద విశ్వవ్యాప్తం అయిపోవాలి, ప్రపంచంలో అన్ని చోట్ల అన్ని దేశాల్లో నా బ్రాంచ్లు ఉండాలి, నేను ఒక డినామినేషన్ స్థాపించేయాలా. అవునా కదా? ఈ జబ్బుకి, ఈ తెగులుకి, ఈ దురాశకి ఇక అంతుపంతు ఏముండదు. ఇక ఎక్కడ కూడా చాలు అనేటువంటి తృప్తి ఎక్కడా ఉండదండి. ఎప్పుడైతే నేను కనపడకూడదు, యేసు ప్రభు కనపడాలనుకుంటాడో అప్పటి వరకు వీడు ఇలా చెడిపోతూనే ఉంటాడు. ఆదామాములు ఎప్పుడైతే పండు తిన్నారో అప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు, దేవుడు ఏం చెప్తున్నాడు, మనలో ఒకని వంటి వాడు ఆదామయ్యాడు అన్నాడు. అవునా? అంటే ఇప్పుడు అంతకుముందు వాళ్ళకి మంచి చెడ్డ తెల్లలేదు, వాడు వచ్చి బోధ చేశాడు, సావరని చెప్పాడు, ఆ మాట నమ్మారు. ఇప్పుడు చావము దేవతలం అవుతామనే మనసాక్షి వచ్చింది, పండు తినేశారు. అంతేనా? పండు తింటున్నప్పుడు అవ్వమ్మ తినేసింది. ఇప్పుడు ఆదాము తినే వరకు కూడా వాళ్ళిద్దరు కళ్ళు తెరవబడలేదు. దేవుడు పెట్టిన శాపము వాళ్ళ మీద, అవ్వమ్మ మీద పనిచేయలే. ఇప్పుడు ఎప్పుడైతే ఆమె తీసుకొచ్చి తాను తిని తన భర్తకు కూడా ఇచ్చిందని అతను కూడా ఏమైనా ప్రశ్నించాడా? ఇప్పుడు ఆదాము కూడా ఎప్పటి నుంచో ఆ పండు తినాలన్న కోరిక ఉందన్నమాట, ఆశ ఉందన్నమాట. ఇప్పుడు ఆశ ఏం చేస్తుంది? ఈమె తినేసింది, ఈమెకి ఏమీ కాలేదు, అది తీసుకొచ్చి ఏమిచ్చింది, ఇస్తుంది. ఇప్పుడు భార్య ఇస్తే ఆల్రెడీ ఆటోమేటిక్గా ఏమవుతాడు? ఇప్పటికీ అదే జరుగుతుంది. భార్య ఇస్తే ఏమవుతాడు? భార్య తరపు నుంచి ఎంత ఆస్తి వచ్చినా తీసేసుకుంటాక ఇష్టమే కదా. అలాగా ఇలాగ ఎక్కడైనా ఎక్కడైనా సరే ఆశ, ప్రతి చోట ఆశ, దురాశ. ఇది గుర్తుపెట్టుకోండి, ఏ మనిషిలో అయినా ఏ సందర్భంలోనైనా ఫస్ట్ ఆలోచనలు చెడిపోతున్నాయి, ఆ తర్వాత ఆశలు బయలుదేరుతున్నాయి. అదే శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలు అన్నాడు, దురాశలు నెరవేర్చుకుంటున్నాడు. అపవాది వాడు దురాశలు నెరవేర్చుకుంటున్నాడు, మనుషులు వాడి మాయలో పడి వాళ్ళ దురాశలు నెరవేర్చుకునే పనిలో ఎదుటి వాళ్ళని బాధ పెడుతున్నారు. దురాశలు నెరవేర్చుకునే పనిలో మనిషి కోపడుతున్నాడు. ఆ కోపము దేవుని నీతిని నెరవేర్చలేడు. కాబట్టి ఆదాము మంచి చెడ్డలు ఎరిగే విషయంలో దేవునితో సమానమయ్యాడు. వాస్తవానికి మంచి చెడ్డలు తెలుసుకునే విషయంలో దేవుడికి మానవుడికి ఉన్న ఒరిజినల్గా ఉన్న ఒక డిఫరెన్స్ ఏంటంటే, దేవుడు మంచి తెలిసి అంటే చెడు తెలిసి పాపం తెలిసి పాపం చేయడు. మనిషి పాపం అని తెలిసి కూడా తప్పు అని తెలిసి కూడా చేస్తాడు. ఇంతేనా? ఇంకేమైనా ఉందా తేడా? ఇప్పుడు దేవుడు నీ అంటే మనుషుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఆ సంగతి మీకు తెలిసిందా, నాకు తెలిసిందా, అర్థమైందా, అర్థం అవ్వలేదా?
పూర్తిగా అర్థం అవ్వలేదు, ఇప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు అర్థం చేసుకోండి. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఇప్పుడు కోపము పడడం వల్ల దేవుని నీతి నెరవేర్చబడదు అంటే ఎదుటి వారికి మేలు జరగదు, కీడు జరుగుతుంది, బాధ కలుగుతుంది, ఇబ్బంది వస్తుంది, చింతిస్తారు, ఏడుస్తారు, అంటే బాధ, మానసిక శోభ అనుభవిస్తారు. భర్త కోపడితే భార్యకి బాధే కదా, భార్య కోపడితే భర్తకు బాధే కదా, తల్లిదండ్రులు కోపడితే పిల్లలకు బాధే కదా, పిల్లలు కోపడితే అంటే పిల్లల తల్లిదండ్రులు ఏమంటాడు? తల్లిదండ్రులారా మీ పిల్లలు కోపం రేపకండి, ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వాళ్ళని పెంచండి, కోపం రేపొద్దు అంటే వాళ్ళలో ఉందా లేదా? ఉంది, వాళ్ళు ఉంది కోపం. రేపుతున్నారు అంటే అర్థం ఏంటి? వాళ్ళలో ఉన్న ఆ పాప నియమాన్ని రెచ్చగొడుతున్నారనమాట. రేపుతుండటం అంటే కోపం రేపడం అంటే అది. అప్పుడు వీడు మంచి చేయాలన్న ఆలోచన ఉన్నా కూడా ఆ కోపంలో ఏం చేస్తున్నాడు? తప్పు చేస్తున్నాడు. ఇప్పుడు కయీను హేబెలును ఎందుకు చంపాడు? తన క్రియలు చెడ్డవి, తన తమ్ముడు మంచివి. కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు? వాడికి ఏమొచ్చింది? దేవుడి మీద కోపపడాల్సింది పోయి తమ్ముడి మీద కోపం చూపించాడు, తమ్ముడిని చంపేశాడు. చూసారా, నరహత్య జరిగింది ఫస్ట్ కోపంతో. విషయం ఏంటంటే తమ్ముడు మంచివాడవటమే తమ్ముడు తప్ప చెప్పండి. తమ్ముడు క్రియలు అంటే అంటాడు అక్కడ దేవుడు అన్నాడు, నువ్వు సత్క్రియ చేస్తే తలెత్తుకుంటావు కదా, నువ్వు సత్క్రియ చేయలేదు కాబట్టి నీ వాకిట్లో ఏం పొంచి ఉంది? పాపం పొంచి ఉందా అన్నాడు. అంటే ఇప్పుడు పాపానికి తలుపు తీసింది ఎవరు? కయ్యనే. కయీను చెడ్డవాడు కాదు వాస్తవానికి, కానీ తమ్ముడు ఆశీర్వాదాన్ని చూసి ఓర్వలేకపోయాడు. దురాలోచన స్టార్ట్ అయింది, దురాశ మొదలైంది. వాడు హ్యాపీగా ఉండటమేంటి అనుకున్నాడు, దుష్టత్వం బయలుదేరింది. వాడు సంతోషంగా ఉండకూడదు. ఇప్పుడు వీడిని క్రోధం వచ్చింది, కొట్టేశాడు. కొట్టేసేస్తే చచ్చిపోతాడన్న సంగతి కూడా వాడికి అప్పటికి తెలియదు, ఎవరన్నా చచ్చిపోవడం చూడలేదుగా. కానీ ఏదో తీసుకున్నాడు, కొట్టాడు, కొడితే చచ్చిపోయాడు. చచ్చిపోతే ఇప్పుడు చూశాడు, ఆ రక్తాన్ని చూశాడు, భయపడి అక్కడి నుంచి పారిపోతున్నాడు.